Jaganmohan Reddy గారి వ్యాఖ్యలతో వైసీపీలో కార్యకర్తలకే నాయకులకి బూస్ట్ ఇచ్చినట్టు అవుతుందా? ఆ ప్రతిసారి ఆయన ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు ఒక ఏడాది తగ్గించుకుంటూ వెళ్తున్నారు, లేదా జమిలీ ఎన్నికల మీద ఒక ప్రత్యేక సమాచారం ఏదైనా ఉందా అని కూడా ఒక డౌట్. మూడేళ్లు అన్నారు, మూడేళ్లలో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మూడేళ్ల తర్వాత చంద్రబాబు ఉన్నాడు ఆ సీట్ నుంచి దిగిపోతారు అనేది. అంటే రెండో ఏడాది కాబట్టి ఈ ఏడాదిని మైనస్ చేసేసారా ముందుగానే, ఆ ఎప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తాయని ఆతృతగా ఎదురు చూస్తున్నారా అనేది ఒకటి. అలాగే ఆ తప్పు సరిదిద్దుకోకపోతే వడ్డీతో చెల్లిస్తాము అనేది, అంటే ప్రతీకార రాజకీయ విషయంలో ఎక్కడ మేము తగ్గేది లేదు అని ప్రతి ప్రెస్ మీట్ లో ఆయన చెప్పుకుంటూనే వస్తున్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పటికి ఇప్పుడు కంపేర్ చేస్తే చాలా మార్పు కనిపిస్తుందా ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత? నిన్న ప్రెస్ మీట్ లో ఆ తేడా ఏమన్నా కనిపించిందా? ఓవరాల్ గా వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా ఇంకా రగిలిపోతున్నారా, అది ఏమన్నా కనిపిస్తుందా? తమ మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఒక పక్క లిక్కర్ స్కామ్ వ్యవహారం కూడా దాదాపు చివరి దశకు వచ్చింది అనుకుంటున్న నేపథ్యంలో నిన్న ఇచ్చిన వార్నింగ్ ఆ దేన్ని ఉద్దేశించి అనుకోవాలి?
అంటే ఇక్కడ ఏమీ ఆవేశపూరితంగా ఆగ్రహంతో మాట్లాడే జగన్ని చూస్తాం వేరు. అది మనం మొన్న మధ్యన మీటింగ్ అప్పుడు చూసాం. ఏది దీనికి వెళ్ళినప్పుడు, మామిడికాయలు బంగారుపాళ్యం వెళ్ళినప్పుడు అక్కడ ఎవరికో దెబ్బ తగిలినప్పుడు చూసాం.
అవును.
అది నైజం వేరు, ఇది వ్యూహాత్మకమైనటువంటి ప్రకటన.
ఓకే.
ఇదివరకు రెడ్ బుక్ రాస్తున్నాం, మీ అందరి సంగతి తేలుస్తాం, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టం అని లోకేష్ చెప్పాడు కదా.
అవును.
అట్లాగే మేము అధికారంలోకి రాగానే ఎవరిని వదిలిపెట్టం, అంతు చూస్తాం, వాళ్ళ సంగతి తేలుస్తాం అని చెప్పి చంద్రబాబు చెప్పారు కదా. పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, నేల నాకిచ్చేస్తాం, ఒక్కొక్కరిని కింద కూర్చోబెడతాం అని చెప్పి పీకలు పిసికేస్తామని ఆయన చెప్పారు కదా.
అవును.
అప్పుడు లేనిది ఇప్పుడే ఉంది. కాబట్టి ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ స్టేట్మెంట్లు సహజం, ఆవేశపూరితంగా ఏం లేదు.
ఓకే.
రెండవది ఆలోచన రేకెత్తించే విధంగా ఉంది. ఇక్కడ తను మాట్లాడినటువంటిది ఎక్కడ ఆవేశపూరితంగా చెప్పలా, వ్యూహాత్మకంగా చెప్పాడు. ఏంటి అంటే అది నిజం. ఇవాళ రోజున నువ్వు కేసులు పెట్టి తప్పులే. ఇప్పుడు ఎవరో మర్డర్ చేశారు, కేసు పెట్టి తప్పులేదు. ఎవరో దొంగతనం చేశారు, కేసు పెట్టి తప్పులేదు. అలా కాకుండా రైతుల దగ్గరికి వెళ్తే రైతుల మీద కేసు పెట్టడం ఏంటి? మామిడికాయలు పారబోసారని రైతుల మీద కేసు పెట్టారు, టమోటాలు పారబోసారు అంతకుముందు, వాళ్ళ మీద కేసులు పెడతారా? అట్లాగే అంతకుముందు పొగాకు రోడ్డు మీద బేళ్ళు నిన్న కూడా పడేశారు, వాళ్ళ మీద కేసులు పెడతారా? అంటే రైతుని అంత చులకనగా చూడాల్సిన అవసరమే ఉంది. అది నిరసన కోసం చేశాడు, ఓకే. నిరసన కోసం అనేటటువంటిది, నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక పార్ట్ కదా.
అవును.
అది దుర్మార్గం అని నీ పత్రికలు ఎట్లాగూ రాస్తాయి కదా, నీ చేతిలో ఉన్న మీడియా ఎట్లాగూ దాన్ని ఒక ఉన్మాదం కింద చూపెడుతుంది కదా, నీ మౌత్ పబ్లిసిటీ బ్యాచ్ అంతా కూడా అట్లాగే మాట్లాడుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అదే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు?
హ్మ్. హ్మ్.
రైతుకి తిండి లేక, గూడు లేక, బ్రతకలేక, ఆ చివరికి ఆ టమోటాలు అమ్ముకోలేక పారపోసి నిరసన చెప్పారు, మామిడికాయలు పారపోసి నిరసన చెప్పారు, పొగాకు రోడ్డును పెట్టి నిరసన చెప్పారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆవేదన చూడండి, వాళ్ళ ఆక్రోశం చూడండి, వాళ్ళల్లో ఉన్నటువంటి బాధను చూడండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటే మీడియా మన చేతులు ఎట్లుంటే అట్లాగా కన్వర్ట్ చేస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇది ఇక్కడ పబ్లిక్కి గుర్తు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరేం చేస్తున్నారు ఒక్కసారి, నెంబర్ వన్. రెండవది, తప్పుడు కేసులు. నువ్వు స్ట్రైట్గా ఒకడు తప్పు పని చేశాడు, కేసు పెట్టు.
హ్మ్.
తప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం లేదు కదా. పదే పదే తప్పుడు కేసులు పెడుతున్నారు, పదే పదే ఇరికిచ్చే కేసులు పెడుతున్నారు, ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇదేమవుతుంది? ఇవాళ రోజు జైలుకి వెళ్ళినోడు తనని జైలుకి పంపించినోడు రేపు పొద్దున వదులుతాడా తన పవర్లోకి వస్తే? ఇవాళ రోజున దెబ్బలు తిన్నటువంటి వాడు రేపు పొద్దున్న తను వదిలిపెడతాడా? ఇవాళ వీళ్ళు ప్రతీకారం తీర్చుకున్నారు కదా, మొన్న వెళ్ళి ఇళ్ల మీద పడ్డారు, షాపుల మీద పడ్డారు, వెంట పడ్డారు, కొట్టారు, చంపారు, జరిగినాయి కదా ఎలక్షన్ అయిపోగానే.
హ్మ్.
అలా దెబ్బలు తిన్నోడు రేపు పొద్దున ఎవడన్నా ఊరుకుంటాడా?
హ్మ్.
లేదు. ఇవాళ దొంగ కేసులు పెట్టించుకుని జైలుకి వెళ్ళినోడు పర్లేదులే మన ప్రారబ్ధం మన కర్మ ఇంతేలే అని ఊరుకుంటాడా? జీవితంలో అధికారంలోకి jagan రాకపోతే నో ప్రాబ్లం, జీవితం అసలు jagan అనే ఆయన రాజకీయ జీవితం లేకపోతే నో ప్రాబ్లం, వీళ్ళు అన్నట్టే వీళ్ళు ఇష్టం వచ్చినట్టే నడుస్తుంది. అదే ప్రజాస్వామ్యం అని మనల్ని నమ్మించవచ్చు, అదే ప్రజాస్వామ్య సూత్రము అని కూడా చెప్పచ్చు, బాగానే ఉంటుంది. కానీ ప్రజాస్వామ్యాన్ని చంపేస్తూ, ప్రజాస్వామ్యం అంటే నియంతృత్వమే అని చెప్తూ, లేదా ఏది రాజధర్మం అనేటటువంటిది రాజ్యాంగ పరంగా కాకుండా రాజకీయ పరంగా నిర్వచిస్తున్నప్పుడు ఏం చేయాలో ప్రతిపక్ష నాయకుడు? మా వాళ్ళని కొట్టండి, మా వాళ్ళని చంపేయండి, మా వాళ్ళని జైళ్ళల్లో వేసేయండి, మా వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టండి, పర్లేదు అంటాడా? అన్నప్పుడు ఇంకా ఆయన నాయకుడు ఎందుకు పనికొస్తాడు? ఖచ్చితంగా అవతల వాళ్ళకి ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. రెండోది, అతను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? మొన్ననే కరేడు రైతులు, కాంగ్రెస్ వెళ్ళింది అక్కడికి, వాళ్ళ పేరేంటి, ఆయన ఎవరో రామచంద్ర యాదవ్, ఆయన ఒకడు వెళ్ళాడు యాజిటేషన్కి.
హ్మ్.
వాళ్ళిద్దరూ తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నాళ్ళే. కాంగ్రెస్ ఎవరితో ఉంది ఇప్పుడు?
హ్మ్.
తెలుగుదేశంతోనే ఉంది.
అవును.
అసలు రామచంద్ర యాదవ్ jagan ఓడించడానికి తెలుగుదేశానికి పనిచేసి పెట్టినటువంటి వాడు, ఓపెన్ సీక్రెటే కదా.
హ్మ్. హుహు.
డబ్బులకి ఏం ఆడుతున్నారు అక్కడ వాళ్ళిద్దరు కలిసి అక్కడ కరేడు రైతులతో?
హ్మ్. హ్మ్.
ఎందుకని షిరిడి సాయి అనేటటువంటి కాన్సెప్ట్ అది jagan సంస్థ అని చెప్పి jagan వలన కరేడు రైతులు నష్టపోతున్నారన్న భ్రమ కల్పించే ప్రయత్నం చేశారు.
అందుకని ఆ రైతులు ఆ గేమ్లో పడదలుచుకోలేదు. అక్కడ విషయం ఏంటి, రామాయపట్నం పోర్టు దగ్గర jagan వాళ్ళకు భూములు ఇచ్చాడు షిర్డీ సాయికి. ఆ భూములు ఇచ్చినప్పుడు దానికి ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళ చేతనే పరిహారం ఇప్పించాడు. ప్రభుత్వం నుంచి డబ్బులు ఇవ్వాల, ప్రభుత్వం భూ సమీకరణ కాదు, వాళ్ళ చేతనే డబ్బులు ఇప్పించాడు. ఏది రామాయపట్నం దగ్గర.
హ్మ్.
అది తీసుకెళ్ళి బీపీసీఎల్కి ఇచ్చేసింది ప్రభుత్వం. బీపీసీఎల్ అంటే ఏంటది? కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా. దానికి ఎక్కడిస్తే నష్టమే ఉంది, దీని పక్కనే ఇస్తే నష్టమే ఉంది.
అవును.
వాళ్ళకి ఇచ్చేసేసేది డబ్బులు పెట్టి వాళ్ళ కొన్న భూముల్ని
హ్మ్. హ్మ్.
లాక్కుని వీళ్ళకిచ్చి ఆ సంస్థను వెళ్ళి కరేడులో పెట్టుకో అంటుంది. కరేడులో ఆ రైతుల్ని రెచ్చగొడుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ డబుల్ గేమ్.
హ్మ్.
మనకు సంబంధించిన వ్యాపారవేత్తలకు ఇబ్బంది రాకూడదు, మనకు సంబంధించిన పారిశ్రామికవేత్తలకు ఇబ్బంది రాకూడదు, వాళ్ళందరినీ సాగనీయాలి.
హ్మ్.
ఇక్కడ ఈ కంపెనీలు నాశనం అవ్వాలి.
హ్మ్.
నాశనం అవ్వాలి అంటే వీళ్ళతో గొడవ పెట్టించాలి.
హ్మ్.
ఇక్కడ ఈ రైతులు అన్యాయం అవ్వాలి. ఇక్కడ ఓ పక్కన పరిశ్రమలు ఇబ్బంది పెట్టనట్టు, వాళ్ళు ఎవరో ఇబ్బంది పెడుతున్నట్టు, ఇక్కడ jagan ఒక ట్రాప్ వేస్తున్నారన్నమాట. అది ఓపెన్గా తెలియనీయకుండా నాటకాలు ఆడుతున్నారు. ఇవాళ జ్యోతే రాస్తుంది, రామాయపట్నం ఆ చుట్టుపక్కల ఇరవై వేల ఎకరాలు తీసేసుకుంటారట, ఎవడు చెప్పినా ఆగరట, మూడు గ్రామాలు ఖాళీ చేయిస్తారట. ఎవరండి వీళ్ళు గ్రామాలు ఖాళీ చేయించడం నాకు అర్థం కాలేదు. సాధారణంగా దాన్ని ఏమంటారంటే మన సాగునీటి ప్రాజెక్టులు కట్టేటప్పుడు గ్రామాలు ఖాళీ చేయించడం తప్పదు. లైక్ ఇప్పుడు పోలవరం ప్రాంతంలో, ఎందుకని నీళ్లు అక్కడే నిల్వ ఉంటాయి కాబట్టి, ఇంకో చోట అవకాశం లేదు. కానీ పరిశ్రమకి గ్రామాలు ఖాళీ చేయించిన ఇవ్వాలా, పక్కన ఇవ్వకూడదా? అదే ప్రకాశం జిల్లాలో ఎండిపోయినవి ఎన్ని ఉన్నాయి ప్లేసెస్, అక్కడ ఇవ్వచ్చు కదా. సోలార్ ప్లాంట్లకి, విండ్ ప్లాంట్లకి ఎండిపోయినటువంటిది మూడు వేలు నాలుగు వేల ఇదే మూడు లక్షలు నాలుగు లక్షలకి ఎకరాలు పండే చోట్ల అక్కడ కదా ఇవ్వాల్సింది. అలా కాకుండా ఉలవపాడు మామిడంటే పేరు, కరేడు దగ్గర అంటే అదంతా ఉలవపాడు మామిడి వచ్చేటటువంటి ఏరియా, అట్లాంటి చోట్ల తీసుకెళ్ళి ఇవ్వడం ఏంటి అంటే ఇక్కడ ప్రజలకి ఆ ఫ్యాక్టరీకి మధ్యన రగులుతూ ఉండాలి, దాంట్లో ఓ రాజకీయ ప్రయోజనం పొందాలి. ఇది రాజకీయమా? ఇదే ప్రభుత్వం చేయాల్సింది? రాజధర్మమా ఇది? అదే కదా అతను ప్రశ్నిస్తోంది. తప్పు ఎక్కడి నుంచి వస్తుంది అందులో నుంచి?
అవును.
ఇక్కడ సమస్యల్లా ఏంటంటే తన కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇవ్వడం అనేటటువంటి కాన్సెప్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు నేనే చెప్పే మొక్క తన చేతిలో ఉండదు రేపు పొద్దున, ఎవడు మాట వినడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్నటిసారి చంద్రబాబు నాయుడు చేయించాడు అనుకోని నేను ఈ గొడవలు చాలా చోట్ల వైసీపీ వాళ్ళ మీద దాడులు, ఎవడైతే రగులుతూ ఉన్నాడో వెళ్ళి పడిపోయారు వైసీపీ వాళ్ళ మీద.
హ్మ్. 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 హ్మ్.
గెలవగానే ఆ ఉత్సాహం, రెండోది వాళ్ళ మీద అంతకు ముందున్న ఈ ఐదేళ్లలో కడుపు మంట తీర్చుకున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున అంతే అవుతుందిగా.
అంటే ఒక రకంగా ఇండైరెక్ట్ వార్నింగ్ ఇది ఆయన ఇచ్చేది, లేదంటే పరిస్థితి నా చేతిలో, పరిస్థితి నా చేతిలో, అదే అదే పరిస్థితి నా చేతిలో ఉండదని ఇప్పుడే చెప్పాడు.
అంతే కదా, ఓపెన్ వార్నింగ్ అది, ఇండైరెక్ట్గా డైరెక్ట్ వార్నింగ్. అతని చే అతను చెప్పినా కూడా వినరు, నేనే చెప్తున్నా మొక్క.
అదే.
ఎందుకంటే గత ఐదేళ్లలో jagan మాత్రం ఇబ్బంది పెట్టాడండి. ఏది అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు, jagan బూతులు తిట్టినటువంటి వాళ్ళు వాళ్ళదే, వాళ్ళ వ్యవహారమే నడిచింది.
అవును.
మిగతా స్థానిక నాయకులు ఎవరిని గొడవలు పెట్టిన వాళ్ళ. ఈవెన్ ఇప్పుడు పెద్దారెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళాడు, మాట్లాడొచ్చాడు, కానీ తల అక్కడ పగలగొట్టలేదే, ఏ గొడవలు సృష్టించలేదే.
అవును. అవును.
కానీ అదే పెద్దారెడ్డిని ఈ రోజు వరకు రానిలా. వాళ్ళ మనుషులు కొడుతున్నారు, వాళ్ళ మనుషుల మీద దాడులు చేస్తున్నారు. రేపు మరి పెద్దారెడ్డి ఊరుకుంటాడా? ఇప్పుడు అదేమంటే తన్ని జైల్లో పెట్టించండి, తను చేసింది తప్పు. అక్కడ ఏంటది తను చేసినటువంటి వ్యాపారం? కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసినటువంటి, అంటే సుప్రీంకోర్టు ఆదేశాలతో బ్యాన్ చేసినటువంటి ఇంజన్లను కొన్నాడు, కొని బస్సుల కిందకి మార్చుకున్నాడు.
అవును.
అదేమంటే అది ఆ ఇచ్చినోడు రిజిస్ట్రేషన్ వాడు తప్పు అంటాడు. వాళ్ళకి తప్పుడు డాక్యుమెంట్లు ఇచ్చేవన్నీ కదా కేసు, అది పక్కా కదా, ఆధారాలతో సహా కదా.
అవును.
ఏం క్యాష్కి వెళ్ళి ఇప్పుడు దాని మీద తప్పు డాక్యుమెంట్లు నేను కాదు పెట్టిందనేసి అక్కడ దాంట్లో నువ్వు కోర్టుకు కూడా వెళ్ళావు కదా, చెప్పావు కదా, అది తప్పుడు కేసు ఇరికిచ్చారంటారు. అన్యాయమైన మాట కదా అది. చేసింది నువ్వు తప్పు. బ్యాన్ అయిపోయినటువంటిది స్క్రాప్ కింద అమ్మినే, స్క్రాప్ అంటే ఏంటి, తుక్కు కింద అమ్మిన వాటిని ఒరిజినల్ అని చెప్పి వేరే మోడల్ కిందకి మార్చి బస్సుల కిందకి మార్చి చేశాడు ఆయన. అది ఇష్యూ. దానికి అరెస్ట్ అయితే అది పెద్దారెడ్డి చేయించాడు అన్నటువంటిది.
అదే. అవును.
చేయించి ఉండొచ్చు పెద్దారెడ్డి, బట్ ఈ డాక్యుమెంట్ ఫ్యాక్ట్ కదా అది. నన్ను జైల్లో పెట్టించాడు కాబట్టి నేను పెద్దారెడ్డిని కొడతాను, లేకపోతే పెద్దారెడ్డిని రానియను అంటే రేపొద్దున నువ్వు కూడా ప్రిపేర్ అవ్వాల్సిందే కదా.
అవును. అవును.
సరే, jagan రాకపోతే, పెద్దారెడ్డి గెలవకపోతే ఓకే. ఇదివరకు పెద్దారెడ్డి మాట్లాడినప్పుడు ఎలక్షన్స్ ముందు మనమే తప్పు పెట్టాం మండిపేటలోనే. ఏమని అప్పుడు మాట్లాడింది అతను, ఈసారి నేను గెలిచినా ఓడినా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, తాట తీస్తాను అతని మీదన, ప్రతి ఏది ఫ్యాక్షన్ హత్యలేంటో చూపెడతానన్నాడు. అది తప్పన్నాం కదా, అది తప్పన్నాం కదా. ఇప్పుడు ఇతను చేస్తున్నది ఏంటి, ఫ్యాక్షనిజాన్ని రెచ్చగొడుతున్నాడు.
అవును.
నే ఇంతకుముందు కూడా నేను చెప్పా, రౌడీయిజం ఫ్యాక్షనిజం అనేదాన్ని మళ్ళీ రగిలిస్తున్నారు. డెబ్బైల నాటి దరిద్రాన్ని మళ్ళీ ఆంధ్రాకి తెస్తున్నారు. డెబ్బైల నుంచి తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు దాకా ఉన్న రౌడీయిజం ఏదైతే ఆంధ్రాని పట్టి పీడించిందో దాన్ని తొంభై ఐదు తొంభై ఆరు తర్వాతన చంద్రబాబు నాయుడు వచ్చాక కంట్రోల్ చేసుకొచ్చారు దాన్ని. ఆ కంట్రోల్ చేసి రాష్ట్రాన్ని ఒక నాన్ రౌడీయిజం, నాన్ ఫ్యాక్షనిజం స్టేజ్కి తీసుకొచ్చారు. దాన్ని రాజశేఖర రెడ్డి కూడా కొనసాగించాడు. మళ్ళీ ఇప్పుడు ఆ పాత రోజులకి అదే చంద్రబాబు తెస్తున్నారు. ఆనాడు రౌడీయిజాన్ని కంట్రోల్ చేసిన చంద్రబాబు నాయుడు, ఆనాడు ఫ్యాక్షనిజాన్ని కంట్రోల్ చేసిన చంద్రబాబు నాయుడు పొలిటికల్ గవర్నెన్స్ పేరుతో తను ఏ భూతాన్నైతే చంపేశారో, ఏ భూతాన్ని, ఏ రాక్షసుల్ని, దాన్ని ఏదో అంటారు కదా, మన సీసాలో అదిమి భూమిలో పాతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాన్ని తీసి మళ్ళీ సమాజం మీదకు రుద్దుతున్నాడు ఆయన.
అవును.
దీని ప్రభావం ముప్పై నలభై ఏళ్ళు ఉంటుంది రాష్ట్రానికి, నాశనం చేసి వదిలిపెడుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏ పరిశ్రమను చూసినా బెదిరిస్తున్నారు, అందులో కాంట్రాక్ట్లన్నీ మాకే కావాలంటున్నారు, అందులో ఉత్పత్తుల మీద మాకే ఆధిపత్యం కావాలంటున్నారు, ఓపెన్గా నీ పత్రికలోనే రాస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రజలు మీకు పాజిటివ్ అవుతారా?
హ్మ్.
అట్లాగే ఇసుక దందా ఏం జరుగుతుంది, మద్యం దందా ఏం జరుగుతుంది, ఇవన్నీ పబ్లిక్ రేపు పొద్దున పట్టించుకోరా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్యల్లా ఏంటంటే jagan అనేటువంటి వాడు ఇక జీవితంలో అధికారంలోకి రాడు అనేటటువంటి ఒక ధైర్యం.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కూడా అదే ధైర్యంతో ఉన్నాడు, ముప్పై ఏళ్ళు నేనే సీఎంనని, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎందుకు రాదు అనుకున్నాడు కదా.
హ్మ్. అప్పుడు. హ్మ్. అవును. అవును.
ఇంకోటి, ఆంధ్రప్రదేశ్ చరిత్ర అట్లా సాధ్యమైందా? ఒకళ్ళే ఓ పాతికేళ్ళు పరిపాలించడం, ముప్పై ఏళ్ళు పరిపాలించడం, రెండు వేల నలభై ఏడు దాకా నేనే ఉంటాను, ఇంకో పార్టీ లేకుండా పోతుందే?
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ ఉద్యమం తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
కానీ ఒకటి సార్, ఇదే ధీమా jagan మళ్ళీ అధికారంలోకి రాడు అనే ధీమాతో చేస్తున్న పరిపాలనే ఆ, రైతులకు మళ్ళీ jagan మీద నమ్మకం కలిగేలా చేస్తుందా? ఇప్పుడు నిన్న కరేడు రైతులు వచ్చారు, గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఓకే కొంతమంది ఉద్యోగ సంఘాలు ఆయన దగ్గరికి వచ్చినాయని, అందులో కూడా ఓకే మీరే అన్నారు అప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఉద్యోగ సంఘం, ఓకే ఎనీవే ఏదైనా అంటే ఒక ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి వచ్చి తమ సమస్యలు చెప్పుకోవాలి అని అనుకోవడం, వీళ్ళు చెప్పుకుంటున్న ఒక పక్క సుపరిపాలన తొలి అడుగు ఏడాదిలోనే, దానికి వైఫల్యంగా చూడాలా, ఇది jagan మార్క్కి గత ఐదేళ్ల పాలనకి నిదర్శనంగా చూడాలా?
మీరు ఇక్కడ చిన్న లాజికల్ పాయింట్ చూడండి. jagan అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్రగా ప్రజలు ఎవరిని గుర్తించారు? చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఇచ్చారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
లేదు.
పవన్ కళ్యాణ్కి ఇచ్చేవాళ్ళు, గుర్తుందా?
అవును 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 అవును
పవన్ కళ్యాణ్ వెళ్ళిన చోట ఇచ్చేవాళ్ళు. ప్రజావాణి పెట్టి, అందుకనే ప్రజా ప్రజావాణి జనవాణి పెట్టి పబ్లిక్ తీసుకున్నాడు ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్.
జనవాణి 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 అవును అవును అవును
అంటే అప్పుడు ప్రతిపక్షంగా గుర్తించింది పవన్ని.
ఎస్.
ఇవాళ రోజున చంద్రబాబు గారు చేస్తున్న రాజకీయ తప్పు, నేను ఆ మొక్క అంటున్నా రాజకీయ తప్పు, ఎదుటి వ్యూహం, ఎదుటి వాడికి అవకాశం ఆయన ఇస్తున్నారు. ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం, రెండో పక్కన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్లు కూడా ఆయనతోనే పనిచేస్తున్నాయి.
అవును.
వాస్తవంగా బీజేపీకి సైద్ధాంతిక శత్రువులు వాళ్ళు, జనసేనకు కూడా శత్రువులు కమ్యూనిస్టులు.
అవును.
ఎందుకు ఒకప్పుడు జనసేన చేతిలో మోసపోయామని మండిపడేవాళ్ళు వాళ్ళు కదా. అలాంటి వాళ్ళందరూ
కానీ అప్పుడు వాళ్ళని కలుపుకెళ్ళారు.
ఆయన.
కలుపుకెళ్ళారు ఎప్పుడు, ఆ తర్వాతనే కదా విమర్శించింది.
రెండు వేల పద్నాలుగు. ఉమ్, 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 అవును.
రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళతో కలిసి పోటీ చేశారు పవన్ కళ్యాణ్.
ఆ,
పోటీ చేసి ఆ తర్వాత వాళ్ళతో విభేదించి బీజేపీకి వచ్చేసారు. విభేదించడం కదా, ఆయన ఎప్పుడు విభేదం అనేది ఏమి ఉండదు, ఆయన ఆయన నిర్ణయం అట్లా తీసేసుకుంటాడు అంతే.
ఉమ్. అప్పుడు మాయావతి గారి పార్టీ వీళ్ళు వీళ్ళందరూ కలిశారు కదా, బిఎస్పీ వీళ్ళందరూ.
బీఎస్పీ వీళ్ళందరితో కలిసి వెళ్ళారు కదా.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తమను వెన్నుపోటు పొడిచాడని కదా వీళ్ళు చెప్పింది కమ్యూనిస్టులు.
అవును. ఉమ్,
అందుకని వాళ్ళకి జనసేన మీద కోపం ఉంటుంది.
ఉమ్,
అలాగే అయినా వాళ్ళు ఇప్పుడు ఓ రకంగా అధికార పక్షంతో కలిసి ప్రయాణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సైద్ధాంతిక వైరుధ్యం ఉన్నటువంటి కమ్యూనిస్టులు భారతీయ జనతా పార్టీని ఒకే తాటి మీద నడిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్,
సైద్ధాంతిక శత్రుత్వం ఉన్న కాంగ్రెస్ బీజేపీని ఒకే తాటి మీద నడిపిస్తున్న చంద్రబాబు.
ఉమ్,
ఆయన ఏమనుకుంటున్నాడు, నాకు శత్రువు ఎవరు లేకుండా ఉంటాడు, ఒక జగనే కదా అనుకుంటున్నారు.
ఉమ్,
ఈ ఆరుగురు కలిసి ఉన్నారు కరెక్టే ఇక్కడ. అది జగన్కి ఫెచ్చింగ్. ఆయన తెలివైనోడైతే ఏం చేయాలా, వీళ్ళదో వీళ్ళని కార్యక్రమం చేయమనాలా, తనని తిట్టించుకోవాలి వాళ్ళ చేత.
ఉమ్,
అప్పుడేమవుతుంది, ఇక్కడ jagan రాజకీయం చూడండి, చివరిలో వికటించింది పవన్ కళ్యాణ్ వెళ్ళి తెలుగుదేశంతో కలవడం వల్ల.
ఉమ్, అవును. అవును.
కానీ jagan పవన్ కళ్యాణ్ని సైలెంట్గా ప్రమోట్ చేశాడు.
ఉమ్,
ఆ రోజున ప్రతిప ఎవడన్నా జగన్కి వ్యతిరేకంగా వెళ్ళి కంప్లైంట్ చేయాలంటే పవన్ దగ్గరికే వెళ్ళేవాళ్ళు, తెలుగుదేశం దగ్గరికి వెళ్ళాల.
అవును. ఉమ్,
నారా లోకేష్ రోడ్డు మీదకి వెళ్ళేదాకా తెలుగుదేశం శాంతం సైలెంట్ అక్కడ. అప్పుడు కూడా పెద్దగా వింతపత్రాలు ఇవ్వాల, ఈయన పిలిచి అడగాల్సి వచ్చేది సమస్యలు ఏంటనేటటువంటిది.
ఆ, యువ యువగళం. ఉమ్, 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 అవును.
పార్టీ వాళ్ళు ఇచ్చారు కానీ జనం వచ్చి ఇవ్వాల, చివర్లో ఇచ్చారు.
అవును. ఉమ్, ఉమ్,
ఆ ప్రకాశం అట్లా మారుతున్నాక.
ఉమ్,
అంతకుముందు అయితే పట్టించుకోలే రాయలసీమలో అది. అంటే అప్పటిదాకా కూడా అతను ఈవెన్ చివరిదాకా కూడా పవన్ కళ్యాణ్ని ప్రతిపక్షం వైపుకి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేటందుకు సహకరించాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తెలుగుదేశం పార్టీ కాదు ప్రతిపక్షం, నాకు పవనే అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేసేవాడు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు కంటే పవన్ ఎక్కువ విమర్శించేవాడు. అదొక గేమ్.
అవును. ఉమ్,
అంటే అతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, పవన్ అట్లాగా ఉంటే తన వ్యతిరేక ఓటు చీలుస్తాడు కదా, తద్వారా తను సక్సెస్ అవ్వచ్చు అనుకున్నాడు.
ఉమ్, ఉమ్, అవును.
పవన్ కళ్యాణ్ అది గమనించినే చివరిలో చంద్రబాబుతోనూ బీజేపీతో బీజేపీని కూడా ఎంటబెట్టుకెళ్ళి తెచ్చుకోవడం వల్ల లబ్ధి పొందాడు. అంటే jagan ఎత్తుకు పై ఎత్తేసాడు పవన్ కళ్యాణ్ అక్కడ.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు చంద్రబాబు అట్టంటే ఎత్తే ఇట్లా
ఉమ్,
చంద్రబాబు నాయుడు తెలివైనవాడైతే ఏం చేయాలి, వీళ్ళ చేత బయట ఉంచి తనని విమర్శించమనాలా సిపిఐ సిపిఎంలు వాళ్ళు ఘాటుగా విమర్శిస్తుంటారు, కాంగ్రెస్ను కూడా విమర్శిస్తామనాలా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు షర్మిల పుణ్యం అని చెప్పేసి పూర్తిగా కాంగ్రెస్ అంటే తెలుగుదేశం టీ కాంగ్రెస్ అయిపోయింది, అది తెలుగు కాంగ్రెస్ అయిపోయింది.
అవును. ఉమ్, అవును.
సిపిఐ సిపిఎం నారాయణను ఆయన శ్రీనివాస్ గారు పుణ్యం అని చెప్పేసి మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇట్లాంటి స్థితికి వచ్చింది. ఇక ప్రతిపక్షం అంటే jagan కాకుండా ఇంకెవరు కనబడతారు?
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం ఓ సమస్య సృష్టిస్తోంది, ఎక్కడికి వెళ్ళాలి?
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
jagan తప్ప ఆల్టర్నేటివ్ లేదు.
ఉమ్,
అందుకని అందరూ jagan దగ్గరికి వెళ్తున్నారు.
ఉమ్,
అది ఒక రకంగా తెలుగుదేశానికి చిట్ట చివరి దాకా లభించిన అవకాశం జగన్కి తొలినాళ్లలోనే ఇచ్చింది తెలుగుదేశం గిఫ్ట్గా.
ఉమ్, ఉమ్,
అపోజిషన్ లీడర్గా నువ్వు అసెంబ్లీలో గుర్తించకపోతే సమాజంలో గుర్తింపజేసేలా చేస్తుంది.
ఉమ్, ఉమ్.
అది ఇక్కడ లాజికల్ మిస్సింగ్ వీళ్ళు
అవును అవును. ఉమ్. ఒక రకంగా అదే కలిసి వస్తుందేమో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి.
చేయలేము. అంటే దాంట్లో చివరిలో ఎట్లాంటి గేమ్స్ ఆడతారో తెలియదు.
ఉమ్,
బేసిక్గా అయితే ప్రస్తుతానికైతే జగన్కి అది ఫెచ్చింగ్గా కొంత కొంత ధైర్యం వచ్చింది జగన్కి.
ఉమ్, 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 ఉమ్. సార్, ఒకటి పాలన్నే చూసి జగన్లో మార్పు వచ్చిందా? అంటే చంద్రబాబు గారి కూటమి పాలన చూసి జగన్లో మార్పు వచ్చిందా, లేదంటే ప్రతిపక్షంలో ఏడాది అయిపోయింది కాబట్టి ఆ ఈ యాక్టివ్నెస్ ఏమన్నా కనిపిస్తోందా నిన్న ఆయన మాటలు కానీ, ఆయన నిన్న మాట్లాడిన ఆ తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ చూస్తే?
ఇప్పుడు ఒకళ్ళు మౌల్డ్ అయ్యేటటువంటిది సమాజంలోని పరిస్థితుల రీత్యా పాలిటిక్స్లో అది మస్ట్ అనమాట.
అవును. ఉమ్,
ఒకప్పుడు మద్య నిషేధం పెట్టిన చంద్రబాబు నాయుడు వాళ్ళ మద్యాన్ని చీప్గా అమ్ముతున్నాం, బాగా తాగండి అని ఎందుకు చెబుతున్నాడు?
ఉమ్,
సమాజపు తీరు రీత్యా అంతే కదా.
అవును.
సమాజం తీరు అట్టుంది, మనం దాన్ని చెప్పి ఎంత ఆపినా ఆపరాళ్ళు, పైగా మనల్ని వ్యతిరేకిస్తారు.
ఉమ్, అదే అవును.
ఎందుకు తాగమని చెప్దాంలే, పోయేదేముంది, లోపం ఏదన్నా ఉంటే jagan మీదకి తోసేద్దాం, తాగేవాడి సంతోషాన్ని మన మీదకి లాక్కుందాం.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే jagan ఆస్పెక్ట్ jagan ఉంటుంది.
ఉమ్,
ఏంటది?
ఉమ్,
ఎదురు దెబ్బలు తిన్నాడు ఒకప్పుడు, కేసులు పుణ్యమా అని చెప్పేసేసి ఎదురు దెబ్బలు ఆ రోజున కాంగ్రెస్ ఏడిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ రోజున తన కార్యకర్తల్ని తన వాళ్ళందరినీ ఏడిపిస్తుంది,
ఉమ్,
తనను ఏడిపించాలనుకుంటుంది.
ఉమ్,
మౌనంగా కూర్చుంటే భరించినట్టు అవుతుంది, చేతకాని వాడు అవుతాడు, అసమర్థుడు అవుతాడు.
ఉమ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఓ దమ్మును లీడర్ కావాలి, అంతేగాని ఏదో కార్పొరేట్ వ్యాపారస్తుడు కాదు కావాల్సింది.
అవును. ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆ ముఖ్యమంత్రి అయినప్పుడు కార్పొరేట్ వ్యాపారస్తుల్లానే పరిపాలించాడు, అదే ఇంపాక్ట్ అయింది అతనికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిజమైన రాజకీయ నాయకుల్లా ప్రవర్తిస్తున్నాడు, నిజమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాడు.
అవును. ఉమ్,
అట్లాగా ముందు కార్యకర్తలను గెలుచుకోవాలి.
ఉమ్,
కార్య ఫస్ట్ మొన్న కోల్పోయింది కార్యకర్తలు, అందుకని కార్యకర్తలను సంతృప్తి పరిచే మాటలు ఇవన్నీ కూడా.
అవును. ఉమ్, ఉమ్,
ఏదో తెలుగుదేశం భయపడిపోతుందనేనో జనసేన వణికిపోతుందనేనో కాదు, కార్యకర్తల సంతుష్టీకరణ స్టేట్మెంట్స్ ఇయ్యే.
ఉమ్, ఉమ్, అవును అవును, అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మాటలు అయితే మొత్తం పార్టీలో ఒక బూస్ట్ ఇచ్చినాయి అని చెప్పాలి ఒక రకంగా. కాకపోతే ఆయన తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది, అలాగే ఆ మూడేళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి అయితే ఆయన చేతిలో ఉండకపోవచ్చు. దెబ్బతిన్నవాడు రేపు మేము అధికారంలోకి వచ్చాక నా మాట వినే పరిస్థితి ఉండకపోవచ్చు అని ఇప్పటి నుంచే ఆయన డైరెక్ట్ గా ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు. తీరు మార్చుకోమంటున్నారు, లేకపోతే వడ్డీతో సహా వసూలు చేస్తానని కూడా చెప్తున్నారు. ఎలా ఉండబోతోంది పాలన టూ పాయింట్ వన్ అనేది ఎప్పటి నుంచే చెప్పకనే చెప్తున్నారు jagan. ఎంతవరకు ఈ పరిస్థితులు రేపు పొద్దున్న ఆయన కలిసి వస్తాయనేది చూడాలి.